వెల్కమ్ టు ఎం ట్వంటీ ఫోర్ న్యూస్ అనకాపల్లి జిల్లాలో దేవాలయాల హుండీలను పగలగొట్టి చోరీలకు పాల్పడిన నలుగురు యువకులను చోడవరం పోలీసులు అరెస్ట్ చేశారు మొత్తం ఇరవై ఆరు కేసులు నిందితులకు గుర్తించిన వారిలో ఒకరు మేనేజర్ ముగ్గురు మైనర్లు ఉన్నట్లు ఎస్సీ తూహిన్ సిన్హా తెలిపారు ఒక ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ అబ్బాయి ఇంకా ముగ్గురు వాళ్ళు ఉన్నారు వాళ్ళు కూడా సేమ్ విలేజే వద్దాడి విలేజ్ బుచ్చేపేట మండల్ ఇంకా సిక్స్టీన్ ఇయర్స్ అబ్బాయి ఫోర్టీన్ ఇయర్స్ అబ్బాయి ఇంకా ఒక సిక్స్టీన్ ఇయర్స్ అబ్బాయి పట్టుకోవడం జరిగింది వాళ్ళకి ఫర్దర్గానే ఇంటరోగేట్షన్ చేసుకుంటే ఫర్దర్ డీటెయిల్స్ కలెక్ట్ చేసుకుంటే టోటల్ ట్వంటీ సిక్స్ కేసెస్లోనే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు చోడవరం పోలీస్ స్టేషన్ రెండు బుచ్చేపేట పోలీస్ స్టేషన్ ఇలెవెన్ విమాడుగుల పోలీస్ స్టేషన్ నైన్ చిడిగడ పోలీస్ స్టేషన్ టూ అండ్ దేవరాపల్లి పోలీస్ స్టేషన్ కూడా టూ ఇది ఇన్ టోటల్ మనకి ట్వంటీ సిక్స్ కేసెస్లో మనకి రికవరీ కూడా చేయడం జరిగింది టెన్ పాయింట్ త్రీ టూ గ్రామ్స్ గోల్డ్ మనం రికవర్ చేయడం జరిగింది ట్వంటీ సిక్స్ సిల్వర్ రికవర్ చేయడం జరిగింది ఇంకా ఫార్టీ ఫోర్ టూ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ రూపీస్ క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది ఇప్పుడు మనం అన్ని ప్రొసీజర్ కంప్లీట్ చేసిన తర్వాత కోర్టు నుంచి ఆర్డర్స్ తీసుకుని ఈ రెస్పెక్టెడ్ రెస్పెక్టివ్ టెంపుల్స్ అడ్మినిస్ట్రేషన్కి హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి కూడా ప్రాసెస్ స్టార్ట్ చేసుకున్నాము ఈ మంచి పని కోసం నేను అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ మోహన్ రావు గారు ఎస్జీపీ వెనకపల్లి శ్రావణి గారు సిఐ చోడవరం ఎస్ఐ చోడవరం అండ్ టీమ్కి ముఖ్యంగా ధన్యవాదులు తెలియజేస్తున్నాను అప్రిషియేట్ చేసుకుంటున్నాను ఈ మీడియా ఫ్రెండ్స్ మాధ్యమంతోనే మనం పబ్లిక్ని కూడా ఒక మెసేజ్ ఇస్తున్నాను ఎప్పుడైనా మీరు విలేజ్ నుంచి లేకపోతే మీ హౌస్ నుంచి ఎప్పుడైనా ఫెస్టివల్స్ కోసం బయటకి వెళ్తున్నారు లేకపోతే వేరే ఊరికి వెళ్తున్నారు ఆ టైంకి ఎల్హెచ్ఎంఎస్ మనకి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ఒక మంచి సిస్టమ్ ఏపీ పోలీస్ ద్వారా మనం ఏర్పాటు చేసుకుంటున్నాము స్పెసిఫిక్గానే వన్ వన్ టూ కాల్ చేసి అది రిక్వెస్ట్ పెట్టవచ్చు రిక్వెస్ట్ పెట్టిన తర్వాత మన వాళ్ళు వచ్చి మీ ఇంట్లోనే ఈ ఎల్హెచ్ఎంఎస్ డివైసెస్ అన్ని సెటప్ చేసుకుంటారు ఎటువంటి దొంగ దొంగ దొంగతలు చేయడానికి ప్రయత్నిస్తే ఇప్పుడు మనకి డైరెక్ట్గానే వెళ్ళడం వచ్చేస్తుంది యాట్ ద సోర్స్ మనం అది ప్రివెంట్ చేయగలుగుతాము అట్ ద సేమ్ టైమ్ మన ఏపీ పోలీస్ తరఫు నుంచి అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ తరపు నుంచి కూడా రెగ్యులర్ బీట్స్ పెట్రోలింగ్ కూడా జరుగుతూ ఉన్నాయి అట్ ద సేమ్ టైమ్ ఇది వన్ వన్ టూ కాల్స్కి కూడా క్విక్ రెస్పాన్స్ టీమ్ కూడా పెట్టడం జరిగింది సో విదిన్ ఫైవ్ మినిట్స్ ఇన్ టౌన్ ఏరియాస్ అండ్ విదిన్ టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ ఇన్ రూరల్ ఏరియాస్కి మన వన్ వన్ టూకి రెస్పాన్స్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము సో అది ఎక్కువగానే యూస్ చేసి మనకి కూడా సహకరించాలి సో దాట్ వీ కెన్ ప్రివెంట్ ఆల్ దీస్ ప్రాపర్టీ క్రైమ్స్ ఫ్రామ్ అకరింగ్ లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ మనకి లాస్ట్ వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో సుమారుగా త్రీ థౌజండ్ ప్లస్ సిసిటీవీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అట్ ద సేమ్ టైమ్ సిక్స్ హండ్రెడ్ ప్లస్ లొకేషన్స్లో ఎక్కడెక్కడ లైటింగ్స్ తక్కువగానే ఉంటాయి అక్కడ కూడా స్ట్రీట్ లైట్స్ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్తో పాటు కోఆర్డినేట్ చేసి మనం ఏర్పాటు చేయడం జరిగింది సో దాట్ వీ కెన్ రిడ్యూస్ ద క్రైమ్స్ ఇన్ దోస్ ఏరియాస్ ఇప్పుడు కూడా